నారమాకులపల్లి ఆంజనేయ స్వామి గుడిలో ధనవంతరి హోమంలో పాల్గొన్న మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి. నారమాకులపల్లి ఆంజనేయ స్వామి గుడిలో ధనవంతరి హోమంలో మాజీ సీఎం నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి శనివారం ఉదయం 11:30 గంటలకు పాల్గొన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి KVPalli మండలం వగళ్ళ గ్రామం నారమాకులపల్లి ఆంజనేయ స్వామి గుడిలో జరుగుతున్న ధనవంతరి హోమం, రుద్రహోమం, అభిషేకంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి తీర్థప్రసాదాలను స్వీకరించారు. అనంతరం చిత్తూరు డీసీసీబీ చైర్మన్ అమాస్ రాజశేఖర రెడ్డి బావ రఘునాథ్ రెడ్డి తిరుపతిలో మృతి చెందిన విషయం తెలుసుకుని వారి ఇంటికి వెళ్లి భౌతికాయానికి నివాళులర్పించి శోకార్తులైన వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సీఎం తనయుడు నల్లారి నిఖిలేష్ రెడ్డి, వాల్మీకిపురం మాజీ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి తదితర కూటమి శ్రేణులు పాల్గొన్నారు.